Uppada fishing harbour same Dhanushkodi ఏ విధంగా నిర్మించారో సముద్రం మధ్య వరకు, అదే విధంగా సముద్రం మధ్య వరకు ఒక ఆనకట్ట వేసి ఉప్పాడ ఫిషింగ్ హార్బర్ కూడా నిర్మించారండి. నేను ఉదయాన్నే వెళ్ళి ఈ సన్నం చూస్తుంటే ఆ ఫీల్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫోటో షూట్ కానీ అలాగే మ్యారేజ్ షూట్ కానీ ఇక్కడ చాలా బాగుంటుందండి ఫోటో షూట్కి అయితే మాత్రం. కానీ బయట వాళ్ళకి పర్మిషన్ లేదండి. ఈ వీడియో చేయగల కారణం కూడా అదేనండి. బయట వాళ్ళు వచ్చి ఈ ప్లేస్ రానికపోతే వెనక్కి వెళ్తే వెళ్ళిపోతున్నారండి. కానీ ఈ ప్లేస్కి వచ్చే మార్గం అయితే ఒకటి ఉందండి. ఫిషింగ్ హార్బర్కి ఎలా రావాలో చెప్తానండి. బయట వాళ్ళకి అయితే టోల్ గేట్ దగ్గర అయితే మాత్రం పర్మిషన్ అనేది లేదండి. బయట వాళ్ళకి అయితే మాత్రం ఫిషింగ్ హార్బర్లో ఫిషర్మెన్స్కి అయితే పంపుతున్నారు. అదేవిధంగా మార్కెట్కి వచ్చేసారనుకో, మార్కెట్ నుంచి కొంచెం ముందుకు మీరు ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ పోటు పాటు అనేది తీసుకోవాలి, ఎందుకంటే పోటుకి అయితే నీరు అనేది ఉంటుందండి. పాటుకి అయితే రావాలి, అంటే చలపాతి అనేది రావాలి. చలపాతి వచ్చి ఈ ఇసుకలో నడుచుకుంటూ వెళ్తూ చూస్తారా, ఇంకా ముందు మీరు నడుచుకుంటూ వెళ్తున్నారు వాళ్ళు సేమ్ అదే విధంగా నడుచుకుంటూ వెళ్ళాలండి. ఎవరికైనా వెళ్ళాలనుకుంటే ఈ ప్లేస్ నుంచి వెళ్ళొచ్చండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాము. మీ uppadachinnodu. పోతే పోతే ఒక లైక్ చేసేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దండి.